అయ్యో ఇక మాట్లాడదా?
ఏం మూసుకున్నా?
ఏయ్ నోరు వేరే చెప్పినా ఎట్రా? అప్పుడు అప్పుడే ఆ చిరణ్ ఎత్తుకున్నాడు. మరి ఆ చిరణ్ బయలేసింది భార్యని ఎరికే నా కడుపు నింపుకున్న నా కాలైన పడుతుందని ఇక చెల్లెని ఎత్తుకొని ఎత్తుకొని
ఎత్తుకొని ఎత్తుకొని
ఇక భార్య వేటికల్లా వచ్చినాడా.
భార్య వేడికల్లా వచ్చినాడా?
ఇక ఓబామా నీలమ్మ నీలమ్మ,
బాబా నీలమ్మ నీలమ్మ,
ఇక అవ్వలేని బిడ్డ ఉంది నా చెల్లెనా,
అవలేని బిడ్డ ఉందే నా చెల్లెలా,
ఇక అయ్యలేని బిడ్డ ఉంది నా చెల్లెనా,
అయ్యలేని బిడ్డ ఉందే నా చెల్లెలా,
ఇక పసిపిల్ల మీద నువ్వు ఓబామా,
పసిపిల్ల ఒబామా
ఇక పగలదల ఓకే నీలమ్మ
పగల ఒకే నీలమ్మ,
బామా. ఓ బామా నీలమ్మ, పసిపిల్ల మీద పగలోకు ఇక సాదుకుంటే పుణ్యమమ్మా ఓ బామా,
ఓ
సాదుకుంటే పునవమ్మ ఒబామా,
ఇక చంపుకుంటే పాపమమ్మా ఓ బామా.
చంపుకుంటే పాప అమ్మ ఒబామా,
ఇక చెల్లెను తీసినాడా అప్పిరెడ్డి,
చెల్లెని తెచ్చినాడా అప్పిరెడ్డి,
ఇక భార్య చేతిలోన పెట్టినాడా.
భార్య చేతులాడా పెట్టినాడా?
నా బిడ్డ, నువ్వు బాయి కాడికి ఎట్లా పోతివి బిడ్డ? నా బిడ్డ,
అటు సంసారాలు అనేవాడు.
నిన్ను ఏ కుక్క ఎత్తుకపోయింది బిడ్డ? నా బిడ్డ, ఇవరాక ఎర్ర కుక్క ఎత్తుకపోతే బిడ్డ. నా బిడ్డ.
ఏరా ఇప్పుడంటే ఏదో అయిపోయింది అనుకుంటానా, ఇంకోసారి కుక్క ఎత్తుకైపోయింది నక్కెత్తుకపోయింది తీరా నీది నా చెప్పినావు అనుకో, నిన్ను కొట్టా తిట్టా, నిన్ను కొట్టిన అనుకో తిట్టిన అనుకో, ఈ చెర్ల పిల్లి మొత్తం కొడతాళ్ళు, ఏ పిల్లగా ఆడదాన్ని కొడితే మళ్ళీ కొడుతుందా అని వాళ్ళు అంటాళ్ళు.
ఏం చేస్తావు?
కొట్టుడు తిట్టుడు బంద్ చేస్తే కొత్తగా అనిపెట్టిన ఏం బాపద్దా నిన్ను మెల్లగా తీసుకుపోయి ఆ గోడ కొరిగిస్తా, ఈ గోడ కొరిగిస్తా, ఈ గోడ కొరిగించి రెండు కిడ్నీలు విక్కుంటా, కుక్క దగ్గర ఇట్లే ఇట్లా దేకాలి
ఏం చేస్తావు? పిల్లర్కా కొరిగించి కాలు మొక్కుతావా? నీ మీద మన్ను కిడ్నీలు ఇడ్లీలు కాదు, పొద్దుగాల నేను టిఫిన్ చేసేది కాదు, కిడ్నీలు అవి వేరే.
అని ఆ భార్య భయం చెప్పిండు. నాదా ఇక నీ చెల్లెగా నాకు ఆడబిడ్డ కన్న బిడ్డ లెక్క నేను చదువుకుంటానని మరి ఇక్కడ బిడ్డను చదువుకుంటున్నదా? అప్పిరెడ్డి రామారామ రాజ్యం వెళ్తాడు, దేవదేవ దేశమే పట్టేనా. వీళ్ళ సంగతి ఈ చోట ఉండగా కర్ర మున్నుట దూరానా ముత్యాల దారం అందో ఏలే ముచ్చంపు రాదు ఏమంటే ఉత్తరం రాస్తా ఉన్నాడు. కుసలు సంతోషం మందే మస్త రాయనేమనగా తీరు తిరువనపురం శ్రీమల్ల కోట శ్యామలగిరి జయనందపురం కాపుకాడు వెంకరెడ్డి కొడుకు అప్పిరెడ్డి.
ఏయ్ ఏయ్. ఆ
వెనకట మరి ఆ తండ్రికి బాయ్ నౌకరు వస్తే కొడుకు వచ్చినట్టు అప్పిరెడ్డి మీ తండ్రి నౌకరు నీకు వచ్చింది, ఉత్తరం తక్షణమే రావాలి, ముత్యాల దారమందల కొలువేయాలి, ఇట్లు ముచ్చంపురా అని ఉత్తరం రాసిండు.
ఆ. ఏయ్ ఏయ్. ఆ ఆ
ఉత్తరం రాసేవారే ఎప్పుడు అప్పిరెడ్డికి ఉత్తరం ముట్టిందో
ఆ.
ఆ ఉత్తరాన్ని కళ్ళు చూసుకున్నాడు అప్పిరెడ్డి.
ఏయ్.
ఇవాళ ముత్యాల దారమందకి కత్తిరి కంచెలు ఇట్టే పోతా, నేను నెల కచ్చిద్దిలే, 2 నెలలు కచ్చిద్దిలే, ఏడాది కచ్చిద్దిలేదా, నా భార్య అంటే నా భర్త కచ్చిరికాడు వెండి ఎటు వెండా నా కొడుకు ఎదురు చూస్తుంది.
ఆ ఆ. ఆ.
నా భార్యతోటి మాట చెప్పి నేను ముత్యాల దారి వందకి వెళ్ళిపోతున్నా అని అప్పిరెడ్డి లోయలు బయటికి రావచ్చానమ్మా.
ఏయ్ ఏయ్. ఆ ఆ.
అరే మల్లెల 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 రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల
మల్లల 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 రాధ మల్లల మల్లల దియ మల్లల.
వాడాలెళ్ళిన మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల
మల్లల మల్లల రాధ మల్లల మల్లల దియ మల్లల.
ఇక మేడలు దాటిన మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల
మల్లల రాధ మల్లల మల్లల దియ మల్లల.
ఇక లోగిల బేటికి మల్లెల బాబా మాకి నీ రాదు చిన్న గింజలు మీరు
ఓ దిగ్గరాపురా ఆనందు.
ఇక లోగిల బేటికి మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల.
కోయిల వేడికే మల్లల రాధ మల్లల మల్లల దియ మల్లల.
మరి అప్పిరెడ్డి చూడమ్మ అన్న భార్యతోటి మాట చెప్పి ముత్యాల దారబంధ కొల్లు వెళ్ళిపోతున్నానని లోగిల బయటికి రానవచ్చనా పామా నీలమ్మ.
ఇంట్లో ఉన్న నీలమ్మ తానే తన్నానా, ఇంటి ముందు కట్టాది తానే తన్నానా.
ఇంట ఉన్న నీరమ్మ తానే తన్నాన ఇంటి ముందు కట్టాలి తానే తన్నా.
ఆహా, ఇంట్లో ఉన్న నీలమ్మ తానే తన్నానా, ఇంటి ముందు కట్టాది తానే తన్నానా.
ఇంట ఉన్న నీలమ్మ తానే తన్నాన ఇంటి ముందు కట్టాలి తానే తన్నాన.
ఏమిటయ్య ప్రాణనాథ, ఎందు నాకు వచ్చినావు, ఏం పని కలిగేనా తందానా వాటిని ఎందుకంటే వచ్చినావు, ఏం పని కలిగేనా?
తానే తన్నాన తానే తన్నాన తానే తన్నాన తానే తన్నాన తానే తన్నాన తానే తన్నాన.
పక్క కొట్టి పీత లేకబట్టేనా ఎర్ర మనిషి మంచిగా ఉంటే మాటలు మంచిగా ఉండద్దా?
ఆ
మనిషి మంచిగా లేకున్నా మాటలు మంచిగా ఉండాలి, మాటలు మంచిగా లేకున్నా మనిషి మంచిగా ఉండాలి.
అవును.
ఎప్పుడు వచ్చినా ఇంటికి వస్తే ఏ ఉన్న మానమోకమేనా? అరే పోరా నేను చెప్తానా, మొగోడు బావి కాడ పోయి పుట్టాడు కట్టం చేసి ఇంటికి వస్తుంది, ఆడలు మంచిగా చూసుకొని ముడుచుకొని కిలుకొని అవుతే చేసిన కట్ట కొనపోతుంది.
అవును.
మొగోడు పుట్టాడు కట్టం చేసి ఇంటికి అసలు గిట్ట తొక్కు చిప్పలు మొక్క పెట్టాక మొగోడు ఇంటికి అంటాడా? పోతాడు, బ్రాండ్ షాప్లో పడతాడు, ఇక తాకుండా అనే ఉంటాడు.
ఎంతకన్నా
బాగో కోరమంటారు, ముఖం మార్చిన ఆట మొగోని కీడాట.
ఎంతకన్నా మంచిగా చూసుకుంటారా వాళ్ళు?
గా కొంపగీత సాములు ఎడకపోయినావు.
అమ్మా లేదా?
కానీ నేను యాల ఎందుకో రాలే,
ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినావయ్యా?
నా వచ్చింది కాదే
ఏ లంజ కొడుకు ఇచ్చిండు?
ఒక కొర్రియా. అరే ఏది కొట్టకు. అరే మనకి ఎవరిచ్చిర్రా అంటున్నా మంచిగా అనిపిస్తుంది.
ఒకరిని ఒకరు వచ్చిందంటే సంబరపడాలి.
సంబరపడాలి, ఎవరిచ్చిర్రా అనాలే. ఏ లంచ కొడుకు ఇచ్చిండు ఇదో.
గట్ట కాదయ్యా, ఎందుకంటే అన్నాడు నేను నవ్వుకుంటా మాట్లాడినా, నన్ను అర్థం చేసుకుంటాడు. నేను ఎంత ముద్దుగా మాట్లాడినా
అయ్యే ఆగు, నేను కొలువు వెళ్ళిపోతానా? నా ఆరుగురు తమ్ముడు నా చెల్లె పైన నేను ముచ్చాల ద్వారా మంద పోతాను.
నేను అత్త ఏం నీ ఒక్కదాన్ని ఇక్కడ ఉండ నేను మన అత్త నీ అత్త
ఎవరు నువ్వు అత్తవు? సరే నువ్వు అత్తే అక్కడ ఇల్లు కిరాయి తీసుకోవాలి.
తీసుకున్నా ఏమైతుంది? మన దగ్గర పైసలు లేవా?
అయ్యో నిన్ను చెవుడిస్తాడే.
5,000 ఇచ్చే పదివేలు ఇద్దాం, ఏమైతుంది ఒక రూముకు?
సరే 5,000 ఇస్తే కదా 10,000 ఇస్తాం, రూమ్ కిరాయి ఇస్తాడు. ఆయనకు 2 రూములు ఉంటాయి.
ఉంటాయి.
మనం ఇటు ఉంటాం, మనం ఇటు కడుక్కుంటాం, ఓనరు అటు ఉంటాడు.
కిషోర్ రూమ్ అనుకోరా ఇంటి ముంగట.
ఈ కారణం ఇంటింటికి లేటర్ ఎందుకంటే ఉన్నాయా?
అవు
ఇక ఆయన పెద్ద ఏనువారం ఎత్త లోటు ఆడుకొని ఆ లోటు బండి అన్లోడ్ చేయడానికి ఆయన అటు పోతాడు.
అంటే దొడ్డి పోతాడా?
ఆయన అటు పోయినాక నువ్వు పొద్దుగాలు ఎత్త శుద్ధికట్ట పట్టి ఆకులు ఉడుతావు.
ఓహో
ఆయన లోటు బండి అంగనుడు చేసి ఆయన వస్తాడా?
అత్తడు.
ఆయన సప్లై వస్తుందని ఆకులు ఉడుచుదాని ఇట్లా నిలబడి చూస్తావు, ఇట్లా నిలబడి చూస్తావా? ఆయన పీడా పేరు నువ్వు నా ఇంటి మూడ కావను భూతం నా ఇంటి ఓనరు పీడాతో వస్తాడే పిల్లవా.
వాడు తెచ్చినాక మన ఇల్లు పట్ట చేస్తున్నా మనకే.
మనం చేస్తే కష్టమే, మనకు అక్కడ కష్టం లేదు. ఓడి సొమ్మని ఆశపడతావా? ఇగో నేను మోగబాయి కానీ నేను ఓటాలు తింటా మోటార్లో వండుకుంటా. ఎట్లనే కాలు వెళ్ళే ఎత్తా, నువ్వు ఇంటికాడ పైన నేను పోతాను.
మరి పోతే పోతే ఒక మాట, అందరు ఊళ్ళో పోతా అంటారు, నీలవ దొరసా నీలవ దొరసా అని నీ ముక్కు కూడా పోతే గద్ద ముక్కున్నది.
ఏమాట ఏమని?
ఆడ బంగారం బాగా తక్కువనట. నాకు ఏ రాళ్ళు పెట్టి ఒక ముక్కు పుల్ల చేయించుకురా.
అరే నువ్వు మందిని ఎందుకు పెడతానవే? నీ ముక్కు చూడవతే గద్ద ముక్కులు ఎక్కువ. ఎప్పుడైనా ముద్దించుకుంటే ఆ ముక్కే తాకుతుందా?
గీనే ముద్దు గీయలేదా?
ముండా. సరే ఇగో ఆడుకుంటే 3 రాళ్ళు పెట్టి నీ ముక్కు పుల్ల ఎంచుకొస్తా, నేను పోతాను.
ఆగా ఆగా ఆగా
ఎలా ఓనేది ఇది ఇక.
ఆడ ఎండికి రేటు బాగా తక్కువనట. అందరు ఊళ్ళో పోతే నీలవ దొరసా నీలవ దొరసా అని నీ కాళ్ళు కూడా పోతే దుడ్డ కాళ్ళు
వాళ్ళైనా పెడతా నీ కాలుతో కట్టిన దుడ్డే కాళ్ళు ఎక్కువ ఉన్నాయి.
అంటే ఉన్నాయా? మన మొక్తిగా కాళ్ళు దుడ్డ కాళ్ళు ఎక్కువ ఆడ ఎండికి బాగా తక్కువనట.
ఏ
నాకు ఒక 20 తులాల పట్టగాల్సి చేయించి గజ్జలు పెట్టుకరా దాన్ని.
ఏటు 3 గజ్జలా?
ఎటు మూడు గజ్జలు పెట్టి పట్టగొలుసు చేయించుకరా. ఇక నేను పెట్టుకున్నాక ఇంటికి వచ్చినాక నువ్వు కొలువై అత్తగా సాండ్రలకు అవుట్ ఆఫ్ వేసినట్టు పోయి వచ్చినాక నీ కాళ్ళ పట్టీలు పెట్టుకొని నీ గచ్చు మీద గల్లు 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 నన్ను మూసి తినకుండా నీ పానం అంతా జల్లు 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 అనాలి.
నేను చూస్తే నా పాని ఎప్పుడు తెలవానండి. ఎప్పుడన్నా నేనే చేస్తే దయ్య మీద చేసినట్టే పిల్ల.
మరి నాకు గొద్దెలు కొలిస్తే మంచిగా తింటావు కదా, మంచిగా ఉన్నాయి, కమ్మగా ఉన్నాయి తింటా.
ఇగో సరే ఇక ఆడుకుంటే చెప్తుంది
చీపరా అంటే నన్ను అనొచ్చునా మరి గంత మాట? చెప్పు మరి, ఆ కొడుకు అనొచ్చునా మాట?
అవ్వా ఆ గయ్యాడు ముండ మీరు పోకురి, నేనే ఏదో బతానా ఇగో ఆడుకుంటే నేను తెస్తానని నేను పోతాను.
ఆగు, ఒక మాట.
తమ్ముడు
ఏమాట
నువ్వు వాడికి పోయి మరి అర్ధరాత్రిని ఆడికొచ్చి రాత్రి వేసి ఆయన దొరకం పిల్లలు అర్ధరాత్రి వేసిన అబ్బో మొత్తుకు నా పిల్లవో అని మొత్తుకున్నావు. నాది ఒక ఫోటో అయితే పట్టుకోపో.
అడిగాను. ఏ చూసుకుంటావు అనుకో అన్న, నువ్వు లేకపోతే నా సచ్చినట్టు నిద్రపడుతుంది, నువ్వు ఉంటే నా నిద్రపడుతుంది.
మరి నాకు ఒక ఫోన్ కొనిచ్చిపో, ఎప్పుడైనా స్టార్టింగ్ చేస్తా వీడియో కాల్.
ఎందుకు అబ్బో నా మీదంతా ఇటు నీ ఫోన్ వద్దు, నాకు ఫోన్ చేసద్దు.
నీకు. కానీ ఒక మాట నాదా, ఎందుకంటే నీ తమ్ములు చిన్నవాళ్ళు, వీళ్ళ నీ తల్లిదండ్రులు తెలియకల్లో ఎప్పటికీ నీ చదివితే వీళ్ళ నౌకరు వచ్చింది.
ఏమాట
నీ తమ్ములు ఇంటికి అంటారు, నీ తమ్ముడు ఇంకా బల్లలు చేంజ్ చేసిపోతే పొల నేను చదువుకుంటే పొలగాళ్ళు చదువుకుంటే వాళ్ళకి ఏమన్నా ఉన్నదా అయ్యి ఉన్నదా? వాళ్ళు చదువుకుంటే వాళ్ళు నౌకర్లు వస్తే వాళ్ళు రేపు మనటికల్లా మంచి మంచి బిల్డింగ్లు కట్టుకుని హన్మకొండలో, హైదరాబాద్, వరంగల్లో ఉండాలి, మనవులు అసలు ఉండద్దు వాళ్ళు.
పెళ్ళైన కానీ చెల్లి ఇవాళ ఒక్క మాట మాట్లాడిన ఎవరైనా మాట శబాష్.
చెవులు కోసిన కుక్క చిట్టులు నమ్ముతుంది.
అయితే నాదా నీకు ఇంతెంతో చదువు వస్తుంది, నీ ఆరు తమ్ముడు నేను కష్టం చేస్తున్నా వాళ్ళ బల్లాలను దోరి నువ్వు కొలువు వెళ్ళిపో అన్నది. వారి మాట ప్రకారంగా తమ్ముడి వాడికి వచ్చిండు. తమ్ముడా రామరెడ్డి, రంగారెడ్డి, అశోక్ రెడ్డి, అనంతరెడ్డి, పవాకర్ రెడ్డి బల్లె పోతురా తమ్మి.
పోదాం అన్న, పోదాం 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 పోదాం.
ఐదుగురు తమ్ముడు పోతావా అన్నారు. ఎప్పుడు చూసినా నా చెల్లె చిన్నోడు రత్నాకర్ చేతులు ఉంటుంది. అప్పుడే దబా దబా ఆ చెల్లెనెత్తుకున్న రత్నాకర్ శ్రీమంత్ చెరువును ఊకొని ఉన్నాడు. అని ఆ తమ్ముని వీడికి వచ్చిండు. తమ్ముడా రత్నాకరు, నేను ముచ్చాల దార మంద కొలు వెళ్ళిపోతానా, ఐదుగురు అన్నగాళ్ళు ధర్మ బలాలు చదువుకుంటారట. ఆ చెల్లె వేసి ఆయన చేతికి ఇచ్చి నువ్వు రారా వాళ్ళతో పాటుగా నేను బల్లలేదు తమ్మి.
మరి అప్పుడు చూడు కనుక 5 ఏళ్ళ అర్థం పిల్లగాడు చూడు రత్నాకర్ రెడ్డి తమ్ముడు నిన్న తీసుకుపోయి ధరమాన బల్లల ఎత్తనన్నప్పుడు గుండెలో నగనగనేమి రౌతేసిన సందము కడుపులో చూడు అగుళ్ళు బుగ్గులు అవుతుంది పిల్లగానికైనా. అన్నా ఒకనాడు నువ్వు కచేరికి పోయినావు, మేము ఆరుగురు ఎంతో పని అని పోతే మన చెల్లెది అడవిలో ఉంటే కోలమూట బాయిల మన చెల్ల పడ్డదన్న. ఏ భగవంతుని పుణ్యాన్ని మన చెల్లె మనకు దొరికింది అన్నా. ఎల్ల లోకమందు చదువుకున్నవాడే బతుకుతన్నా, చదువు రానివాడు బతుకుతలేడా? అవ్వ ప్రాణం బోంగ ఒక్క మాట చెప్పింది. కొడక రత్నాకరు, ఆరుగురు అన్నలు ఒక్కెత్తును ఒక్కని ఒక్కెత్తు. ఒరి కొడక మొగోనికి కొంటే భూమి దొరుకు, కొంటే జాగ దొరుకు, కట్టుకుంటే ఇల్లు చేసుకుంటే భార్య కొడక.
80 ఆవిడ వేన ఎన్నగాని రాదు, 90 ఆవిడ తోడు దొరకదాట. అన్న నాయన్నరారా ఆ పిరేటి, అన్న నాయన్నరారా ఆ పిరేటి, అన్న చదువున మన్ను అయ్యా నాయన్నరా, చదువున దుమ్ము అయ్యా నాయన్నరా. అన్న నాకు చదవద్దు శాస్త్రమద్దు, నాకు తెల్లే చదువు తెల్లే రాజ్యము తెల్లే దేశము తెల్లే ప్రపంచము. అవ చెప్పిన మాట మరవలేదు, నేను అయ్య చెప్పిన మాట మరవలేదు. ఇక నువ్వు కొలుకెళ్ళిపోతే నేను చదువుకోని పోతే వాళ్ళని ఒక్కరి ఇంటికాడ ఉంటుంది, మన చెల్లెని ఎట్లా దాతుందన్నా. ఇలా నేను ఇంటికాడ ఉంటే వాళ్ళని చెల్లెకు తానం పోతే ఇంత నూనె తెచ్చే చూడు మాడ తెచ్చే నేను చెల్లె మాడకు పెడతా, బట్టలు తెచ్చే చూడు చెల్లెకు బట్టలు ఎత్తా, పాలు పోతే చూడు చెల్లెకు పత్రతోనే పాలు తడుపుతా, చెల్లెను రీతి కనుక తొట్టెలేసి నేను చెల్లెకాడ కూర్చుండి నా అన్నరా చెల్లె తొట్టె నేను ఊపుతాను. వంట పని ఇంటి పని వాడిని చేస్తుందిరా అన్న చెల్లెను నేను చదువుకుంటా కానీ నాకు చదవద్దు అన్న శాస్త్రం వద్దు. పిల్లలు ఊకమందు చూడు, అందరూ చదువుకున్న వాళ్ళే ఉన్నారా, చదువు రానివాడు భూమిని రెక్కలేసి బతికినోడు లేడు. అన్నా రేపు నా చెల్లెను సాధి సవరించి పెంచి పెద్ద చేస్తే అదే నాకు పుణ్యము. గప్పుడు కనుకనేమి నేను భూమిని రెక్కలేసి బతుకుతా అన్నా. నాకు చదువద్దు అన్నా, మాత్రం వద్దు అన్నా, ఇంటికాడ ఉండి చెల్లెను చదువుకుంటా, నువ్వు కొలువెళ్ళి పోవో.
ఇంటికాడ ఉండి తిరగాలకుండా వెళ్ళిపోవా
ఐదుగురు అన్నాలైనా బల్లల్లా వాళ్ళు చదువుకుంటారే అన్నా.
అన్నాలైనా వాళ్ళ వాళ్ళ చదువుకుంటారే అన్న.
ఓరి తమ్ముడా రత్నాకరు, నీకున్న ఆలోచన నాకు లేదు. ఒక మాట అన్నావు అన్నా, మన వయసు చనిపోయినాక నిలవారు వెళ్ళినాక మీ వారు అన్నదమ్ములు వ్యవసాయం పని పోతే నువ్వు రామరామ రాజు వెళితే యువతో పాప గారి ఉండా సెలవు బయలేసింది. అన్నా నువ్వు చూడపోతే చెల్లె ప్రాణం వెళ్ళిపోయి వారు చెల్లె పొందమైన గడ్డి మనసు అన్నా. చెల్లే నాకు రాజ్యం, చెల్లే నాకు దేశం, అవ ప్రాణముగా నా చేతులు పెట్టులు చెల్లె పేల అన్నారు. అవయ్యా మాట కాదన్నా, నువ్వు కొలు వెళ్ళిపోతే ఐదుగురు అన్నగారు బల్లల్లో ఉంటే ఇంటిలో నా వదిన ఆ పని పని ఎత్తంటే నేను సెల్లు ఎత్తుకుని ఆడిపిస్తానంటే రా తమ్ముడా. తమ్ముడా రత్నాకరు, నువ్వన్న మాట నిజమే. ఈ లంకంతో గొప్ప అయినొకటి ఉంటుందా? మనిషి సైతోడు ఉండాలి అన్నారు. ఇటు పని ఎత్తది, సెల్లు ఆడిపిస్తే సెల్లు ఎక్కడ ఎత్తుకుంటది. వైనకు నువ్వు ఆ తోడు ఉండాలి, నీడ ఉండాలి. ఆ చోట ఉండు నా తమ్ముడు రత్నాకర్ దబా దబా భార్య దగ్గర వచ్చిందే అమ్మా.
పొలగాళ్ళకేమన్నా అమ్మున్నదా?
నీలో ఏమన్నారంట తమ్ములు?
మీ తమ్ముడు ఏమన్నాడు అయ్యా?
ఐదుగురు తమ్ములు దర్వాన బల్లలో చదువుకుంటాం అన్నారు. చిన్నోడు రత్నాకరు బడి అన్నాడు. ఎందుకు అంటే నువ్వు ఇంటిలో ఆ పని పని చేస్తా అంటే చిన్న నడిపిస్తారట, వాడు నీకు తోడు ఉండని ఐదుగురు తమ్ముల బల్లాలేసి కొలు వెళ్ళిపోతా.
వాని మీద మన్ను అయ్యా, వాని మీద దుమ్ము అయ్యా, ఉన్న పొలాలందరు బడికి పోతే పోని మింగి నీళ్ళు అవుదని నేను అనుకున్నా. వీడో సెల్లని చేస్తారట, అన్న కురువు ఎత్తరాట. కానీ నీకు ఒక మాట ఎరికానా?
ఏమాట?
పొలగాడు చిన్న పిల్ల తెలుసో తెలియక మాట అన్నాడు. మీ అవ్వో మీ అయ్యో ఉంటే దెబ్బ కొట్టి బడికి పంపించపోనా, పొలం నేను చదవపోతున్నా, ఆడదానికి ఆడదాని చేతిలో అర్థం దొరకరట, మొగ చేతిలో పిల్లగాలు దక్కరట. నేను పొలం చదవపోతున్నా, మీ తమ్ముడి బడికి తోలు.
అరే వద్దే ఎందుకు అంటే వాడు చదువుకోడు అట, నీకు తోడు ఉండాలి, ఆ పని పని
నీకేమన్నా బుద్ధి ఉందా? చదువుకోవాల ముచ్చట చదువుకున్న ముచ్చట నీకు ఎరికేనా?
నా ఏంటిది అది?
ఇగో మీ తమ్ముడు చదువుకోలే అనుకో, రేపు రేపటికల్లా సాది పెంచి పెద్ద చేసి పెళ్లి చేస్తావు పొలను. పెళ్లి చేస్తావా? పెళ్లి చేస్తే వాళ్ళకి ఏమన్నాకో కొండగాటుకో మొక్కు ఉంటుంది. మొక్కున్నాక వాళ్ళు ఏం చేస్తారు? సంచి పట్టుకొని
అంటే చదువుకున్న వాళ్ళ చరిత్ర వేరే ఉంటే చదువుకున్న వాళ్ళ చరిత్ర వేరే ఉంటుందా?
ఇక చదువుకున్న వాళ్ళు వేరే ఉంటుంది, చదువుకోని వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఎట్లా చదువుకున్నది?
ఇక ముల్లెముడి చదువుకుంటూ సంకల ఇద్దరు పిల్లగాళ్ళు.
నెత్తిల ముల్లే సంకల పిల్ల, భార్య భర్తలు ఎన్నాడు పోవాలి
ఇక వాళ్ళు కరీంనగర్ బస్ స్టాండ్లో పోతారు. కరీంనగర్ అంటే గుజరాత్ చాలు కానీ ఇక గుజరాత్ బస్ స్టాండ్లో పోతారు. గుజరాత్ పోయి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు చదువుకున్న మంచిగా బెంచ్ కుర్చీలో కూర్చుంటారు. ఇక ఊళ్ళకి ఏమైనా చదువుకున్న వాళ్ళకు అయ్యా కూర్చో కూర్చో కూర్చో
అని గద్దెలైన ఊరుకుంటారు.
కింద కూర్చుంటారు. ఆనంగో ఎర్ర బస్ వస్తుంది, మా పంగుడు వస్తుంది. వయ్యా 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 వయ్యా, ఈ బస్ ఎటు పోతుంది?
ఇది గిద్దె ముత్తారం.
గీ
ఏ నీకనరా, ఏ నచ్చానా ఇట్రా నువ్వు
నాకు అంటారు ఈ బస్సు పోతారు పాడతారా అని మళ్ళీ వస్తారు.
సరే కూర్చో.
మళ్ళీ ప్లాట్ఫారం మీద కూర్చుంటారు. మళ్ళీ ఆనంగోటి పాల పిట్ట బస్ వస్తారు 2 రూపాయలు. మళ్ళీ బాబా వయ్యా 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 వయ్యా, ఈ బస్ ఆడికి పోతుంది.
ఓ ఇది బుద్ధారం.
ఏ నీకనరా చదువుకో, నువ్వు నచ్చిదానివి.
ఏంది నాకు మొత్తం ఏం రాదు, ఇంకోటి అవుతుంది అని మళ్ళీ మళ్ళీ ఇక్కడ కూర్చుంటుంది. మళ్ళీ ఆనంగా తెల్ల బస్ వస్తుంది, ఒకటి 60 ముంగటి ఉంటుంది. ఊరికే వాయ్యా వాయ్యా వాయ్యా, ఈ బస్ ఎటు పోతుంది?
ఇది గద్దపాక.
ఏ
కానీ ఈ పాకను మోతే అన్నట్టు మొన్నే అన్నావు.
నాకు మొత్తం మరి ఇక బస్సు బస్సు కుడుతున్నా నా ఆ బస్సు ఎటు పోతారు అయ్యో, నా ఈ బస్సు ఎటు పోతారు అయ్యో అయ్యా,
అయ్యో నా ఈ బస్సు అయ్యో అయ్యా,
ఆ బస్సు ఎటు పోతారు అయ్యో, నా ఈ బస్సు ఎటు పోతారు అయ్యో అయ్యా,
అయ్యో నా ఈ బస్సు అయ్యో అయ్యా.
అయ్యా బస్ స్టాండ్లో నా బస్సులు బాగున్నాయా?
బస్సులు బాగున్నాయి
బస్సులు బాగున్నాయి.
అయ్యా పోతే బస్సులో మరి చెప్పండి చెప్పండి బాబులు.
పోతే బస్సులు మరి చెప్పండి చెప్పండి బాబులా.
అయ్యా మా తారే పెద్ద పెండాలా
పెద్ద పెండాలా
పెద్ద పెండాలా
రమ్మని చెప్పింది పిల్లమో నాకు విడతరాలు చీర కట్నమా.
చెప్పింది పిల్లము, నాకు పెడతారు చీర కట్నము.
రమ్మని చెప్పింది పిల్లవా, నా వెళ్తే కట్టవా.
ఇక నాకు ఇద్దరు మరుదులు వాళ్ళు కళ్ళు దాకాడ కాకులు,
వాళ్ళు కలుకున్న కాకులు,
నాకేదో అమ్మలో వాళ్ళ కళ్ళ కాకులా,
వాళ్ళు కళ్ళు దాకాడ కాకులు, వాళ్ళు బొక్కలైన కాడ కుక్కలు.
వాళ్ళు బొక్కలు కాడ
కళ్ళ కాకులా, వారు ఒకరైన కాడ బొక్కలు.
ఆ బస్సు ఏడు పోతారు నా ఈ బస్సు ఎటు పోతారయ్యో అయ్యా.
అయ్యో నా ఈ పది అయ్యో రయ్యా.
ఆ బస్సు ఎటు పోతారయ్యో, నా ఈ బస్సు ఎటు పోతారయ్యో. ఇక చదువుకోవాల సంగతికి ఇట్టు ఉంటుంది.
ఈ బస్సుకు ఆ బస్సుకు అని తిరుగుతారు చదువుకోని వాళ్ళు. చదువుకున్న వాళ్ళు
చదువుకున్న వాళ్ళు అనుకో, ఇప్పుడు నేను మొగోన్నా అన్నట్టు, నువ్వు లేడీస్ అన్నట్టు.
అగ్గో చూసినా తొండబద్యం చేసినట్టు.
చదువుకున్న వాళ్ళు చెప్పాలి. ఇగో బామ్మ, ఇలా మనం వెమ్లాడ ప్రోగ్రామ్ ఉంది, కొండగట్టు టుడే మార్నింగ్ అనుకో.
అగ్గో నీ ఆట పిల్లనంటే అది మోడట ఉడుబచో చేసినట్టు.
ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఇప్పుడు అన్నట్టు దన్నాదం బ్యాగ్ సూట్ కేసు, వాళ్ళ బ్యాగ్ అద్దే అది సూట్ కేసు పట్టుకొని is coming sitting come అంటే ఆడ కూర్చోమన్నాడు. సిట్టింగ్ ఇలా కూర్చుంటారా? ఇక కాలు మీద కాలు వేసుకొని పేపర్ పట్టుకుంటారు. పేపర్. బామ్మ, నీకు ఇంగ్లీష్ పేపర్ చదువు వస్తుందా తెలుగు వస్తుందా? ఇంగ్లీష్ తెలుగా?
చెప్పు.
టుడే వార్తలు.
టుడే.
నీకు ఇంగ్లీష్ అర్థం కానీ తెలుగు ట్రాన్స్లేషన్ చేస్తావా? అంతేగానా ఇంగ్లీష్ పర్రు నేను.